చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్బేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై ఒకటవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భాగంగా తల్లులతో పిల్లలు పాల్గొన్నారు పండగ సెలవులు పిల్లలకు ప్రకటించిన తల్లుల ఉద్యమంలో పాలు పంచుకుంటున్న చిన్నారులు ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల జీత భత్యాలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రస్తుత ప్రభుత్వంలో పదకొండు రూపాయల వరకు అంగన్వాడీ ఉద్యోగుల పోరాటాలతోనే సాధించుకున్నామని ఎవరూ పిలిచి జీతాలు పెంచి ఇవ్వలేదని ఇకపై కూడా ఉద్యమాలతోనే సాధించుకుంటామన్నారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మమత రాణి మంజుల బాను వల్లి చెంచులక్ష్మి ఉమా లక్ష్మీ నరసమ్మ మరియు అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్త సమయం ముప్పై ఒకటవ రోజుకు చేరుకున్నాము మరి ఇంతవరకు కూడా మా సమస్యలను పరిష్కరించడానికి మీకు మనసు రాలేదేమో మేము మేము చేస్తున్న తప్పులేమిటి మీరు శోకాసు నాటివ్వడానికి చేసిన కణిత కూడా మాదే అనేసి మీకు తెలుసు తెలుపుతున్నాము అదే కాకుండా మేము తల్లిపాల పాలవారు వచ్చలు కార్యక్రమాలు కూడా నిర్వహించేది అంగన్వాడి కార్యకతలేనని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము ఇదే కాకుండా మీరు అనేక యాప్లలో మాకు వర్క్ ఎక్కువగా పెట్టి మీ వర్క్ను మీ దగ్గరికి మీ యొక్క పని విధానాన్ని మేము ఎంత సమయంలో మీకు కేటాయించాలన్నా అంత త్వరగా మేము చారవేస్తున్నది కూడా ఒక అంగన్వాడీ కార్యకర్తనని మేము తెలియజేస్తున్నాము ఈ రోజు మాకు నెంబర్ తెచ్చి మాకు సోకాస్ నోట్లు ఇచ్చి మీరు విధులకు వెళ్ళండి విరమించుకోండి అంటే వెళ్ళడానికి సిద్ధంగా లేదు ముప్పై ఒక్క రోజులుగా మాకు కనీస వేతనం పెంచండి గ్రాడ్యూటీ అమలు చేయండి అనేసి అనేక విధాలుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము మరి యొక్క మా యొక్క సమస్యలను మీరు పరిష్కరించగలనేసి మేము మీరు ఇంకా కూడా మనకి మంచిగా చేస్తారు దేశవ్యాప్త సమ్మె ముప్పై ఒకటవ రోజుకు చేరుకునింది దీని సందర్భంగా నిన్న నిన్నటి రోజు అంగన్వాడీ టీచర్స్ కి హెల్పర్స్ కి అందరికీ షో నోటీలు అందినాయి ఈ రోజు సెంటర్లలో ఉండే సమస్యల కోసం మేము సమ్మెలోకి వచ్చినామే కానీ ఇంకా వేరే రకంగా మా విధులు బహిష్కరించి సమ్మెలోకి రావాల్సిన అవసరం అయితే మాకు లేదు ఎన్నోసార్లు ఈ సమ్మెని గురించి ప్రభుత్వాలకి విన్నవించుకున్నాము కానీ ఇంతవరకు ఎవరు మా సమస్యలు పట్టించుకోలేదు మేము గత ప్రభుత్వాల దగ్గర ఎన్నోసార్లు ఇలాంటి విన్నపాలు విన్నవించుకొని మా సమస్యలు సాధించుకున్నాము రెండు వందల డెబ్బై ఐదు రూపాయల జీతం నుంచి ఈరోజు పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం తీసుకుంటా ఉన్నామంటే ఈ విజయం సాధించుకొని ఇంటికి వెళ్ళాలి లేకపోతే అవమాన భారంతో ఇంటికి వెళ్ళకూడదు అనే దీంట్లోనే ఈ సమయంలో దీక్షలో పాల్గొని ఉన్నాము అంగన్వాడీ కార్యకర్తలు హెల్పర్లు అందరూ చాలా నిన్న ఈ నిన్నటి షోకాజ్ నోటీసులకు అందరూ చాలా మనోభావాలకు గురై ఉన్నారు దీంట్లో నుంచి బయటకు వచ్చి మా విధులు మేము నిర్వర్తించేదానికి మాకు ఎలాంటి Eh, uh -huh. bundle